Number 3, ఆ ఇమోషనల్ స్ట్రగుల్తో పాటు ఈ young people they get into relationships to find some solace. కొంచెం ఏదో ఆదరణ పొందటం కోసం ఉన్నటువంటి కనెక్షన్స్లోనే ఏదో సంబంధాలలోనికి జారుకుంటారు. ఆ సంబంధాలలో వచ్చేటటువంటి మధురిమ కాస్త ముగిసిపోయిన తర్వాత కేవలము కటుత మిగులుతుంది, కేవలము చేదు మిగులుతుంది. ఆ చేదును తట్టుకోలేనటువంటి పరిస్థితి. So I spend a lot of time in campuses. I speak to young people, and these are the struggles. Already H1Bలో ఉండి ముందుకెళ్ళి పనిచేస్తున్న వాళ్ళ స్ట్రగుల్స్ సేమ్ ఇలాగే ఉంటాయి, ఒక్క స్టెప్ ఎక్కువ ఉంటాయి. అండ్ that is, పిల్లలు వచ్చారు, పిల్లల రోగం, పిల్లల బాధ్యత, పిల్లలకు జలుబు చేస్తే హార్ట్ అటాక్ వచ్చినంత భయం. ఎందుకంటే ఒక్క చిన్న రోగం it can take you back where you actually started. Below poverty line వెళ్ళిపోతాను అన్నంత భయం. సో this country, నీ సొంత దేశాన్ని విడిచిపెట్టి ఇక్కడికి వచ్చినప్పుడు నువ్వు ఫేస్ చేస్తున్నటువంటి, మనం ఫేస్ చేస్తున్నటువంటి ఆందోళనలు ఈ మనిషి నిర్మించుకున్నటువంటి వ్యవస్థలలో ట్రస్ట్ ఉన్నంత వరకు, the trust that we have kept on a dream called the dream of America or the American dream, that has become gospel for many, and that American dream is defeating the trust that we have in our God. Sometimes, not every time. ప్రవక్త యగు హబక్కూకునొద్దకు దర్శన రీతిగా వచ్చిన దేవోక్తి, యెహోవా, నేను మొరపెట్టినను నీవెన్నాళ్ళు ఆలకింపకుందువు? Sounds like the same prayer that you have been praying in 2024. ఇంకెన్నాళ్ళు, ఇంకెన్నాళ్ళు ఇది ఇలాగే ఉంటుందా? నా స్ట్రగుల్ ఇలాగే ఉంటుందా? నాకు గ్రీన్ కార్డ్ వచ్చింది, అయినా కానీ ఆ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ వాడు ఆపి నన్ను పక్కకి తీసుకెళ్ళి అడుగుతాడేంటి? ఏంటి పరిస్థితి? బలాత్కారము జరుగుచున్నది, నేను నీకు మొరపెట్టినను నీవు రక్షింపకయున్నావు. నన్నెందుకు దోషము చూడనిచ్చుచున్నావు? బాధ నీవేళ ఊరకయే చూచుచున్నావు? ఎక్కడ చూచినను నాశనము, బలాత్కారము అగుబడుచున్నది, జగడము కలహము రేగుచున్నది. అందువలన ధర్మశాస్త్రము నిరర్థకమైపోయింది, న్యాయము ఎన్నడూ జరగకుండా మానిపోయింది. భక్తిహీనులు వచ్చి నీతిపరులను చుట్టుకుంటున్నారు, న్యాయం చెడిపోతోంది. These are the complaints that we always will have. ఆ రోజుల్లో ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి, ఫ్యూచర్లో కూడా ఉంటాయి. ఒక system of one system that man created called India నువ్వు విడిచిపెట్టి another system that man created called అమెరికాకు వచ్చాం. అంతే తేడా. It is again a system or a kingdom of men, the fallen men, the fallen society and the fallenness of the humanity.
దేవుని యొక్క తీర్పు. అప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు సమాధానం ఇస్తూ. ఈయన ఏమంటున్నాడంటే, ఈయనకు ఇంకా అర్థం కాక ఒకసారి గోపురం ఎక్కి కూర్చున్నాడు. ఇఫ్ గోపురం అంటే ఏంటంటే, if you can go out and look into that cross, అది గోపురం. ఆ గోపురం ఎక్కి దానికి మఠం ఎక్కుని కూర్చున్నాడు. నువ్వు నాతో మాట్లాడాలి, ఇప్పుడు సమాధానం చెప్పు అని. అప్పుడు ప్రవక్త ప్రార్థన విన్నటువంటి యెహోవా, యెహోవా నా దేవా, నా పరిశుద్ధ దేవా, ఆది నుండి నీ ఉన్నవాడవు కావా, మేము మరణము నొందము. యెహోవా, తీర్పు తీర్చుటకు నీవు వారిని నియమించి ఉన్నావా? ఆశ్రయదుర్గమా, మమ్మను దండించుటకు వారిని పుట్టించావా? ఎవరిని? కల్దీయులను లేపుతున్నాడు ఆయన. వాళ్ళు రాబోతున్నారు. ఇంతకు ఏం జరిగింది, ఏం జరుగుతుంది అని అంటే, రెండవ అధ్యాయం మొదలవుతుంది హబక్కూకు గ్రంథంలో. మొదటి వచనం, నా కావలి స్థలము మీద గోపురము మీద కనిపెట్టుకుని ఉంటూ ఉండగా యెహోవా నాకు ఇలాగ సెలవిస్తున్నాడు. ఏమంటున్నాడు అనంటే, ఆ దర్శన విషయము నిర్ణయ కాలమున జరుగుతుంది, సమాప్తమగుటకై ఆతురపడుచున్నది, అది తప్పక నెరవేరుతుంది. ఆలస్యముగా వచ్చినా కానీ వస్తుంది, కానీ దాని కొరకు కనిపెట్టు. యథార్థపరులు కాక తమలో తాము అతిశయపడు వారు అయితే నీతిమంతుడు విశ్వాసమూలముగా బ్రతుకుతాడు. The focus of tonight's newness, the focus of